ఆమె చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను పిలిచింది వాస్తవం అయినా మా ఇంట్లో ఇప్పుడు చోటు లేదండి, ఇంట్లో బంధువులు స్నేహితులు చాలామంది ఉన్నారు, ఇంట్లో ప్రార్థన పెట్టడం కుదరదు, కానీ మీరు వాకిట్లో ప్రార్థన నడిపించండి, నేను వచ్చి కూర్చుంటాను మీ మధ్యలో, వారు లోపల వారి పనులు వారు చేసుకుంటారు అని చెప్తా ఉంది. సరే అమ్మా, నీ ఇష్టం, ఎక్కడైతేనేమి మీ ఇల్లే కదా అని చెప్పి నేను వాకిట్లో కూర్చొని ప్రార్థన ప్రారంభించాను. ప్రార్థన చేశాం. అందరూ ప్రార్థన చేస్తుండగా ఆమె వచ్చి కూర్చుంది. ప్రార్థన ముగించేశాం. ఇక మేము తిరిగి వచ్చేస్తున్నాం. నా ప్రియ సహోదరులారా, గమనించండి, ఆమె బంధువులకు స్నేహితులకు ఇచ్చిన ప్రాముఖ్యత దేవునికి ఇవ్వడం లేదు. అందువల్ల ఆమె రోగం తగ్గిపోవడం లేదు. హాస్పిటల్స్ తిరుగుతూనే ఉంది, డబ్బు ఖర్చు చేస్తూనే ఉంది. పైకి భక్తిపరురాలుగా కనిపిస్తుంది, కానీ ఆమె హృదయంలో దేవునికి చోటు లేదు. మనిషి జీవితంలో దేవుని యొక్క శక్తి ప్రభావాలు రావాలంటే మంచి మనస్సు, యథార్థమైన హృదయం కలిగిన జీవితం ఉంటేనే ఆ మనిషి జీవితంలో దేవుని యొక్క ప్రభావము వస్తుంది. ఒక మనిషి ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉంటుందో దేవుని ప్రభావము, దేవుని శక్తి కూడా అదే విధంగా వారి జీవితాల్లో ఉంటుంది.